శరణు శరణు మాయమ్మ రావు, శరణమ్మ రావే గంగమ్మ రావు, కరుణ చూడమన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ. గంగ వచ్చే చూడరమ్మా గాలి మేఘానా గాలి మేఘానా, కొనమందు ముత్యాల పేరు ఒల్లంతు మెరియా ఒల్లంతు మెరియా. అరే గంగమ్మ గౌరమ్మ అక్క జల్లల్లే అక్క జల్లల్లు, ఒక్కడే శంకరుడు చేపట్టినాడే లగ్గమాడినాడు. ఏ గంగమ్మ గంగ దేవత. ఒకవేళ గంగా గంగా అంటే గంగను మనం ఎందుకు తలవాలి? గంగతోని లోకానికి ఏమవసరం ఉన్నది? మనకు గంగతోని ఏమవసరం ఉన్నదంటే, మనకు గంగాదేవి కరుణిస్తూనే ఋతువుగా వర్షాలు పడతాయి, ఋతువుగా వర్షాలు పడుతున్నాయి, అనువుగా పంటలు పండుతాయి. అనువుగా పంటలు పండితేనే ఈ ప్రజల కష్టం తీరుతుంది. ఒకవేళ మనకు గంగాదేవి కరుణించకపోయినా, ఋతువుగా వర్షం పడకపోయినా, అనువుగా పంటలు పండకపోయినా, ఒకవేళ ఎవ్వరు ఒకవేళ ప్రజల సాధంత శక్తి ఉండదు. తాగేది గంగ, తలకు పోసేది గంగ, కుండల గంగ, కూరాట్ల గంగ, తొక్కేది గంగ, మొక్కేది గంగ, సర్వ సాండాల మొదలు తీసేది సత్యవీర గంగ. గంగ లేని ప్రపంచం గడియ కూడా బతకలేము. నీరు లేకపోతే ఈ ప్రపంచం ఏ ప్రాణి కూడా బతకదు. దానవ మానవ సమస్త చరాచర ప్రాణకోటికి నీరే ప్రాణాధారము. ఒకవేళ వంటి గంగదేవుని తలిచి గద్దేశి మొక్కేము, శారదాదేవిని చెయ్యెత్తి మొక్కేము. ఎంత మంచి పండితుడైనా ఎంత మంచి బ్రాహ్మణుడైనా గంగ స్నానం చేసిన తర్వాత శుద్ధైన తర్వాతనే గుడి లోపలి పోయి పూజ కడతాడు. ఒకవేళ వంటి దేవతలు తలవాలంటే తెల్లారది పొద్దు కది. మనం ఈ పాలు ఎందుకు పట్టిస్తున్నాం, ఈ సట్టేడు వారాలు ఎందుకు పడతాం? కొమరవెల్లి మల్లికార్జున స్వామిని కొలుచుకుంటే మన కొంగుల బంగారం ఎట్లయితే రెండు ముచ్చట్లు చెప్తే దండం పెట్టుకుంటే నిలబడండి, మన గండాలన్నీ దూరం అయిపోతాయి.
ఒక 10 నిమిషాలు దండం పెట్టుకుంటా స్వామి పాల్వట్టి చరిత్ర వినండి. కథ వింటనే కష్టాలు దూరమైతాయట. శివ శివ రామ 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 పరమశాల శంకుడమ్మ మల్లయ్య నీలవేలము గల్లవాడు రామ రామే పాలవేలము గల్లవాడు మల్లయ్య భగవంతుడు మల్లన్న కోరంగ కోరికలు ఇచ్చేటి కొమురవెల్లి మల్లికార్జున. ఆ పరమాత్ముడు ఒకవేళ మల్లికార్జున స్వామి శివుడే మల్లన్న, మల్లన్నే శివుడు. భగవంతుడు మల్లన్న ఈపుల ఇంజామని, బొడ్లె చింతామణి, పుక్కిట్ల పురండం, నాలుకల నక్షత్రం, పల్లల్ల పంచాద్రి, కళ్ళల్ల కలవరేఖలు, నాభి అందు నాభి కమలం, నాలుగు హస్తాలు. ఒకవేళ భగవంతుడు మల్లికార్జున స్వామి శ్రీశైల పర్వతం మీద కూర్చొని మల్లన్న ఏమనుకున్నాడు, దానం ఎంత చేసుకున్న తల మీది కొడుకు, పాపం ఎంత చేసిన కాళ్ళకు సంఖ్యలని ఆ భగవంతుడు ఒకవేళ అడిగిన వారికి అంతే దానం, అడగని వారికి అంతే దానం, పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు ఒడిగడుతున్నాడు, ఒకవేళ సంతానం లేని వాళ్ళకి సంతానం ఇస్తున్నాడు ఆ మల్లన్న శ్రీశైలంలో. ఆ మల్లన్న ఈ ప్రకారంగా దానం ధర్మం పూజ పుణ్యం చేసుకుంటూ ఉంటే మల్లన్న దానమే పుణ్యమైంది, పుణ్యమే పూల వర్షమై కైలాసం మీద మల్లెపూల వానై కొడుతున్నదట. అప్పుడు ఆ పార్వతీదేవి పరవశించిపోయి, స్వామి పరమేశ్వర, ఇంత పెద్ద పుణ్యాత్ములు ఎవరయ్యా కైలాసం మీద మల్లెపూల వానై కొడుతున్నా, ఇదేమి ఒకవేళ విచిత్రం అని అడిగింది. అప్పుడు ఒకవేళ శంకరుడు ఏమన్నాడు, బామ ఒకవేళ శ్రీశైలం మల్లికార్జున స్వామి నా అంశలోపల జన్మించిండు, ఒకవేళ శ్రీశైలం గట్టు మీద ఉండి దానం చేస్తూ ఉంటే దానం తల్లిదండ్రులం కాబట్టి మన మీద మల్లెపూల వానై కొడుతున్నది. ఒకవేళ దాన ధర్మం చేసుకుంటే పూజ పుణ్యం చేసుకుంటే తల్లిదండ్రులకు ఒకవేళ సంతోషం ఉంటదట. పాపం చేస్తే కాళ్ళకు సంఖ్యలు అయిపడతాయంట. ఇప్పుడు ఆ పార్వతీదేవి పరవశించిపోయి, స్వామి ఒకవేళ మన కొడుకు మల్లన్న దానం చేస్తుంటే ఒకవేళ ప్రపంచం అంతా వెలిగిపోతున్నాడు, నాకు సంతోషం అనిపించింది, మరి మల్లన్న కళ్యాణం అయిందని ఆ పార్వతీదేవి అడిగింది. శంకరుడు ఏమన్నాడు, బామా పార్వతీదేవి మన కొడుకు మల్లికార్జున స్వామికి అష్టాన కంకణం లేదు, నష్టభాషణం లేదు, ఏకంత మగడు తీసుకొచ్చి ఏలుబట్టి పోలు తిరగలేదు బామా పార్వతీదేవి. అప్పుడు ఆ పార్వతీదేవి ఏమన్నది, మన కొడుకు మల్లన్న 24 ఏళ్ళ వీరపుత్రుడైన ఒక పిల్లని తీసుకొచ్చి కళ్యాణం చేయాలి స్వామి. పెళ్లి కాని వాడు ఒంటరి వాడు, ఒంటరి బయ్యవాడవుతున్నాడు, ఒక్కడే ఒంటరి వాడవుతున్నాడు కాబట్టి పెళ్లి కాని వాడు ముగ్గురుతో ముచ్చట పెట్టరాదు, 10 మందిల పంచాయతీ చెప్పరాదు, నలుగుట్లో వినవరాదు, పెళ్లి కాని వాడు కచేరీ ఎక్కరాదు, కలం బట్టి రాయరాదు, ఆ పట్టణానికి ఏసునంత తక్కువ.
పెళ్లి కాని వాడు ఒకవేళ పంట చేనులకు పోతే లక్ష్మీదేవి గణపతి వెళ్ళిపోతారు. ఒకవేళ పెళ్లి కాని వాడు ఒంటరి వాడు ఏ పని ముందు వాడు అయ్యరాదమ్మయ్యా అన్నప్పుడు ఆ శంకరుడు మల్లన్నకు పెళ్లి మీద ప్రేమ కలిపియాలని చెప్పి రెండు గండావేరి పక్షులు తయారు చేసి శ్రీశైలం పంపించిండు. ఆ పక్షులు దానం ధర్మం చేస్తూ ఉంటే ఆ చెట్టు మీద కూర్చొని మల్లన్న ఏమన్నాయి, పెళ్లి కాని పోయేవాడు దానం చేస్తే ఇచ్చినోనికి బరకత లేదు, తీసుకున్నోనికి మోక్షం లేదు అంటున్నాయి. అంతా పరమాత్ముడు ఏమనుకున్నాడంటే పెళ్లి కాని వాడు ఈ పని చేయరాదా అని చెప్పి కోపం వచ్చింది, మల్లన్న కొడతా అని శూలం లేపిండట. ఆ పక్షులు ఏమనుకున్నాయి, ఓయమ్మో ఒకవేళ ఈ మాటలు అను అని చెప్పింది శంకరుడు, ఈయన కళ్యాణం ఒకవేళ కనిపించాలన్నాడు.